హాయ్ అండి అందరికీ. విజయవాడ వరదల గురించి ప్రత్యేకంగా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు, అందరూ న్యూస్ ఛానల్లో చూసే ఉంటారు. విజయవాడ వరద బాధితుల్లో మేము కూడా ఒకలమండి. కానీ చాలా దారుణంగా వచ్చిందండి. ఎప్పుడో రెండు వేల ఐదులో ఒకసారి చూశాను, తర్వాత రెండు వేల తొమ్మిదిలో చూశాను. అవన్నీ చిన్న చిన్న మోకాళ్ళ లోతు కూడా రాలేదండి ఆ వరదలు. కానీ ఈ వరద మరీ దారుణం అండి. అసలు మా ఇల్లు మునిగిపోయింది. మునిగిపోయి కొన్ని రోజులు ఇల్లు విడిచి వెళ్ళి మా చుట్టాల ఇంట్లో ఉన్నామండి. ఒక వారం రోజులు ఉండి మళ్ళీ రిటర్న్ అయ్యాము ఇప్పుడు వచ్చి చూద్దామని. మాలాగా చాలామంది ఇగో వచ్చిన వాళ్ళు ఉన్నారు చూద్దామని, మళ్ళీ బయలుదేరే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పోలీస్ సర్వీస్ మాత్రం బాగుందండి. మెడికల్ క్యాంప్స్, ఫుడ్ అందించడం అంతా బాగా అందించారు. బాగా సర్వీస్ మాత్రం చాలా బాగా చేశారండి. చూడండి, ఉధృతి ఇంకా వస్తానే ఉంది. అంటే మేము వెళ్ళిన వారం రోజుల కన్నా కొద్దిగా తగ్గింది. కానీ నీళ్ళు చూడండి ఎలా పారుతున్నాయో, ఇంకా పారుతూనే ఉన్నాయి నీళ్ళు, ఇంకా వస్తూనే ఉన్నాయి. కానీ ఏ మాటకు ఆ మాట గవర్నమెంట్ మాత్రం చాలా బాగా స్పందించింది ఫ్రెండ్స్. చాలా బాగా సేవ చేశారు అందరూ. వాలంటీర్ వ్యవస్థే కానీ, పోలీస్ వ్యవస్థే కానీ, ట్రాఫిక్ డిపార్ట్మెంటే కానీ, గవర్నమెంట్ ఎంప్లాయ్ ప్రతి ఒక్కరు చాలా చాలా బాగా పనిచేశారు. చాలా మంచి సహాయం అందించారు అందరికీ. మాకు కాబట్టి మాకు రిలేటివ్స్ ఉన్నారు అని చెప్పి చాలా దూరం వెళ్ళాం. మాలాగా చాలామంది వెళ్ళిపోయారు. ఇలా కొన్ని రోజులు ఇలా వారం రోజులు ఉండి పది రోజులు ఉండి ఇలా వచ్చే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అందరూ రిలేటివ్స్, బంధువులు ఇదే ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎటు వెళ్ళలేక పాపం అక్కడే ఇబ్బంది పడుతూ, నిజంగా ఎంత ఫుడ్ అందించినా ఏం చేసినా సరే నిజ అది తప్పనట్లేదు ఫ్రెండ్స్, ఓకే. కానీ నిజంగా చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, చిన్న చిన్నవి, టాయిలెట్కి వెళ్ళాలన్నా, బాత్రూమ్కి వెళ్ళాలన్నా, పిల్లలు కానీ ఆడపిల్లలే కానీ ఆడవాళ్ళు కానీ చాలామంది చాలా బాగా ఇబ్బంది పడ్డారు ఫ్రెండ్స్ పాపం. నిజంగా నిజంగా వాళ్ళ ఓర్పుకి నిజంగా జోహార్లండి. నిజంగా చాలా బాధ అనిపించింది. చూడండి, ఇంకా చెత్త తరలిస్తానే ఉన్నారు, చెత్త ఏరుతానే ఉన్నారు. నీళ్ళు మాత్రం ఉధృతి అలానే వస్తానే ఉంది. ఏ మాటకు ఆ మాట ఉధృతి మాత్రం చాలా చాలా తగ్గింది, త్రీ ఫీట్ పైనే తగ్గింది. చూడండి, మీ మీరు చూస్తూనే ఉంటున్నారు కదా, న్యూస్ ఛానల్ ఆల్రెడీ చూసే ఉంటారు. కనీసం ఎయిట్ ఫీట్ వచ్చింది మా రోడ్లోనే, మేము ఉంటున్న కాలనీలో ఎయిట్ ఫీట్ వచ్చింది. అక్కడ నుంచున్నారు కదండి, ఆ బోర్డు వరకు వచ్చేసింది ఇక్కడైతే. చూడండి, అంత అంతవరకు వచ్చిందనమాట. పడవల్లో వచ్చి ఆహార పొట్లాలు ఇచ్చారండి నిజంగా. పడవల్లో వచ్చి ట్రాక్టర్లు అసలు ట్రాక్టర్లు అసలు చాలా బాగా ఉపయోగపడ్డాయి. ట్రాక్టర్లు, పెద్ద పెద్ద టాటా ఏసీలు, టైరు మునగ టైరు మునగవు కదా అవి, ట్రాక్టర్లు బాగా ఉపయోగపడ్డాయి. ఏంటో అందరూ ట్రాక్టర్లు ట్రాక్టర్లు ఒక ఒక ఏదంతో డేంజరస్ వాహనంలాగా చూస్తూ ఉంటారు. అందు అందులో నేను కూడా ఒకరిని.
ట్రాక్టర్ వెనకాల వెళ్ళకూడదు, ట్రాక్టర్ ఎదురు వెళ్ళకూడదు, ట్రాక్టర్ పక్కన వెళ్ళకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. అలాంటిది ట్రాక్టర్ ఎలా ఉపయోగపడింది అసలు ఈ వరదల్లో, చాలా బాగా ఉపయోగం. ట్రాక్టర్ లారీలే ఉపయోగపడ్డాయి. తర్వాత బోట్లు, ఈ చిన్న చిన్న టాటా ఏసీలు, పెద్ద టాటా ఏసీలు కూడా వరద ఉధృతి తగ్గాకే వాటిని అలౌ చేశారండి. తర్వాత అంతకుముందు వరద ఉధృతి బాగున్నప్పుడు మాత్రం ట్రాక్టర్లే తిరిగినాయి బాగా. ట్రాక్టర్లు మాత్రం బాగా ఉపయోగపడ్డాయండి, ఏ మాట కామాట. నిజంగా అనిపించింది, నిజంగా మనం కూడా ఒక ట్రాక్టర్ కొనుక్కుంటే బాగుండేది, ఉండుంటే బాగుండేది, తోలడం వచ్చుంటే బాగుండేది, సర్వీసెస్కి ఉపయోగపడే వాళ్ళం మనం కూడా అనిపించింది. వచ్చాము, ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడాలి ఎలా ఉందో ఇల్లు. ఈ రోడ్లో మేము ఊరు బయలుదేరి వెళ్ళేటప్పుడు ఈ రోడ్లో మోకాళ్ళ లోతు ఉన్నాయి నీళ్ళు, కానీ ఇప్పుడు తగ్గినాయి, చాలా బాగా తగ్గినాయి నీళ్ళు. ఇంతకుముందు మీద ఒక వారం క్రితం మీద నీళ్ళు తగ్గినాయి. మేము ఎప్పుడు వెళ్ళాము ఊరు, రెండో తారీఖు వెళ్ళాం, సెప్టెంబర్ రెండో తారీఖున వెళ్ళాము. మళ్ళీ నేను మధ్యలో వచ్చి చూడటానికి వచ్చాను, నేను మా అన్నయ్య. అంటే మా వాళ్ళందరూ రాలేదు, నేను మా అన్నయ్య చూడటానికి వచ్చాం. అసలు ఎలా ఉందా ఏంటా పరిస్థితి చూడటానికి. ఎప్పుడు వచ్చాము, రెండో తారీఖు వెళ్ళిన వాళ్ళం మేము ఏడో తారీఖున వచ్చాము చూడటానికి, అంటే ఫైవ్ డేస్ తర్వాత ఎలా ఉందా ఏంటి. ఇది మా మెయిన్ రోడ్డు, మా అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి మేము అటుపక్క ఉంటాం, మేము ఇటుపక్క ఇటుపక్క మా అమ్మ వాళ్ళు ఉంటారు. ఇది మెయిన్ రోడ్డు చూడండి, ఇక్కడే ఫైవ్ ఫీట్ ఉంది, ఫైవ్ కాదు ఫోర్ ఫీట్ ఉంది ఇక్కడ, ఫోర్ కూడా కాదు త్రీ అండ్ హాఫ్ అలా ఉంటుంది. ఇక్కడ ఇక్కడే కనీసం సెవెన్ ఫీట్ వరకు వచ్చిందంట ఫ్రెండ్స్. మేము లే మేము ఊరు వెళ్ళినప్పుడు, ఊరు వెళ్ళిన తర్వాత రోజు సెవెన్ ఫీట్ వరకు వచ్చిందంట వాటర్, చాలా తగ్గినాయి. ఇది వచ్చేసి మేము ఉండే రోడ్డు. ఫస్ట్ మా ఇంటికి వచ్చాము చూడటానికి, అసలు మా ఇల్లు ఎలా ఉందా అని. మేము ఉండే రోడ్లో చూడండి, ఇంచుమించు మూడు అడుగులు ఉంది, మూడు మూడున్నర అడుగులు ఉంది. చూడాలి ఆ ఇల్లు ఎలా ఉందో. ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళిపోయారు, వీళ్ళు మొత్తం ఖాళీ, మొత్తం వలస వెళ్ళిపోయారు. వరద వరద బాధితులు ఎలా అంతే, ఇంకా వరద బాధితులే కదా అందరూ. ఇగో ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు చూడండి, మామిడి చెట్టు ఉంటుంది ఇక్కడ చూడండి, మొత్తం వాటర్ ఆ మామిడి చెట్టు వరకు వచ్చిందంట. కొమ్మ ఉంది కదండి, ఆ కొమ్మ దాకా వచ్చిందంట వాటర్. చూడండి మా ఇంట్లో కిటికీ దగ్గర దాకా ఉన్నాయి వాటర్. లోపలికైతే వెళ్ళలేదు, ఎందుకంటే పాములు కూడా వెళ్ళినాయి అన్నారు కొంతమంది. ఇంకా భయపడి ఇంకెక్కడ కరిస్తే ఏమైద్దా అని చెప్పి లోపలికి వెళ్ళే సాహసం అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా వరద తగ్గినాక వెళ్దాంలే అని చెప్పి ఆగాము. మళ్ళీ రిటర్న్ అయ్యి రిటర్న్ అయిపోదాం అనుకున్నాము, ఇంకెందుకులే ఉండి అని ఇబ్బంది పడటం అని చెప్పి. ఇంకా నా బండి చూడాలి, నా బండి అయితే మెయిన్ రోడ్డు మీద పెట్టాను, ఎలా ఉందో. అబ్బా నా బండి మాత్రం పడుకొని నానింది, స్నానం చేసింది వారం రోజులు.
బండి ఇలా అసలు వేసిద్ది
ఎలాగైతే నిలబెట్టా ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడాలి.
ఆంటీ గారు వస్తున్నాయి అన్నీ?
మా అమ్మ వాళ్ళ ఇల్లు కొద్దిగా ఎత్తులో ఉంటుంది. మా ఇల్లు బాగా కనీసం మూడు అడుగులు కిందకు ఉంటుంది మా ఇల్లు.
కరెంట్ ఇచ్చాడా? అవునా? ఇచ్చాడా?
ఇటువైపు కాలనీలో ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇల్లు, కొద్దిగా ఎత్తులో ఉంటుంది.
మోటార్ వేసారా ఏంటి? మోటార్ వేసారా?
మాది బాగా డౌన్లో ఉంటుందని చెప్పి ఫస్ట్ మా ఇంటికి వెళ్ళి చూసి నా బండి నిలబెట్టేసి తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము.
ఎన్ని అయింది మోటరు? అవునా?
ఇప్పుడు చూడాలి ఎలా ఉందో ఇల్లు.
రావట్లేదండి, చూద్దామని వచ్చాము.
అంతేం పాడవదులేండి.
బాగుంది.
మా అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చి ఉంటాయి అంతే. పర్లేదు, బాగానే తగ్గింది వరద. ఇంతకుముందు వరద కాలువల్లో ఏర్లు, సెలయేర్లు ఎలా పారుతాయండి అలా పారిందండి ఒకటో తారీఖున. ఈ ఇది ఈ రోడ్డు కాలువలాగా పారింది. ఆ కారు సగం నిండిపోయింది.
సరే.
ఆ కారు సగం నిండిపోయింది. రెండో తారీఖు మధ్యాహ్నానికి సగం మునిగిపోయింది ఆ కారు.
వచ్చిందన్నారు.
ఈ మెట్లేం కనబడలేదు.
వచ్చిందంట ఆవిడ.
అగో చూడండి, మీకు మార్కింగ్ కనిపిస్తుంది, మెట్లు మొత్తం మునిగిపోయినాయి. ఇగో లోపలికి వచ్చి బురద, మొత్తం బురదే. అబ్బా బురద పేరుకుపోయింది అసలు. ఇంకా లోపల ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉందంటే ఎలా ఉంది ఇంకా లోపల. మా వాషింగ్ మిషన్ కూడా నెల కూడా అవ్వలే కొని. వాషింగ్ మిషన్ ఏమైందో చూడాలి. ఇప్పుడు లోపల చూడాలి, లోపల ఎలా ఉందో. అబ్బో తలుపులు పట్టేసినాయి, మొత్తం బురద. ఫ్రిడ్జ్ తీసి ఎలానో దాని మీద పెట్టాం కాబట్టి సరిపోయింది. వంటగది ఇలా ఉంది, హాల్ ఇలా ఉంది దాని పరిస్థితి. అబ్బో ఈ ఎండిపోయినాయి బాగా. వదిలేయటం, నానబెట్టి నానబెట్టి కడగాలి, కడిగితే కానీ ఇవన్నీ పోవు. ఇంకా పర్లేదులే, సామాన్ అంతా డ్యామేజ్ అవ్వలేదు. మరి ఆ వాషింగ్ మిషన్ ఒకటే డౌట్ కొద్దిగా. Okay friends, thank you so much. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది నున్న రూటు, నిన్న నుంచి సింగనార్ వచ్చే రూటు, డీమార్ట్ దగ్గర. చూడండి ఇక్కడ మరీ దారుణంగా ప్రవహిస్తున్న నీళ్ళు. బాగా అసలు ఫ్లోటింగ్ బాగా ఉంది ఇక్కడ. అక్కడక్కడక్కడ చిన్న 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 గండ్లు కొట్టేశారు, అయినా సరే నీళ్ళు ఆగట్లేదు, పైనుంచి వచ్చేస్తున్నాయి. చూసారా ఎలా వస్తున్నాయి నీళ్ళు? అటువైపు నుంచి మొత్తం నున్న నుంచి ఆ కండ్రిగ వరకు నీళ్ళు వస్తానే ఉన్నాయి. ఇలాగా మొత్తం గండ్లు కొట్టేశారు, మొత్తం డివైడర్ మొత్తం కొట్టేస్తే ఇంకా అటువైపు ఫ్లోటింగ్ తగ్గి ఇటువైపు పెరిగింది ఫ్లోటింగ్. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.